హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రాకేష్ ఇంటి ఓనర్ అలాగే ఆ పెళ్లి కొడుకుగా తీసుకొస్తారు కదా ఖైదీని, వాడు ముగ్గురు కూర్చొని తాగుతూ ఉంటారు. ఇక అప్పుడే ఎలా ఉన్నాయి పెళ్లి చూపులు అని అంటూ రాకేష్ అడుగుతాడు. అసలు చాలా చాలా అంటే చాలా బాగున్నాయి, అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వు ఏదో నటించే పెళ్ళి అన్నావు కాబట్టి నేను ఏ అప్పలమ్మనో ఎవరినో ముసల్దానిలాగా ఉండే దాన్ని తెస్తావు అనుకున్నాను, కానీ అసలు మామూలుగా లేదు, ఆ అందం అప్సరస అప్సరసలా ఉంది అని అంటూ పొగిడేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ అబ్బాయి గారికి ఆ అమ్మాయి చాలా నచ్చినట్టుందే అని రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆ పెళ్లి కొడుకు అంటాడు, అవును నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది, వాళ్ళ చెల్లెలు కూడా అంతే 1+2 ఆఫర్ లాగా చాలా బాగున్నారు అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఇంటి ఓనర్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. రాకేష్ అంటాడు, రేయ్ పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, అసలు నాకు కావాల్సింది ఆ పెళ్ళి జరగటం మాత్రమే అని అంటూ ఒక 10 రోజులు కుదురుగా ఉండు, వాళ్ళని ఏమైనా కెలికావో మొదటికి మోసం వస్తుంది, ఇంత చేసినా మొత్తం వేస్ట్ అయిపోతుంది, అందుకే జాగ్రత్తగా ఉండు అని అంటూ రాకేష్ చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అలాగే ఉంటాను అని అంటూ ఇంకా పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఈ పెళ్లి ప్లాన్ ఇదంతా ఎలా అని అంటూ చెప్తే ఇంటి ఓనర్ చెప్తాడు, ఇక ఈ వీడు వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే కదా ఉంటాడు పెళ్ళయ్యేదాకా అని అంటూ చెప్పగానే వెరీ గుడ్ మంచి ప్లాన్ వేశారు అని రాకేష్ అంటాడు. మరి ఎప్పుడు వెళ్ళటం అంటే ఇప్పుడే ఇప్పుడే వెళ్ళినా ఏం పర్వాలేదు అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. ఇక వాళ్ళు అలా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఇంటి ఓనర్ అంటాడు, మరి నాకు డబ్బులు అంటే నువ్వు ఇప్పుడు చూసింది అంతే అని నువ్వు అనుకున్నావు, కానీ దానికి రెట్టింపు ఇస్తాను అంటే అవునా అని అంటూ ఇంటి ఓనర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆర్య పైన ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. అను అన్న మాటల్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో వాళ్ళ తమ్ముళ్ళు వచ్చి, అన్నయ్య ఏంటన్నయ్య నువ్వు ఇక్కడే నిలబడ్డావేంటన్నయ్య, పద భోజనం చేద్దు కానీ అంటే, లేదురా నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళి తినండి అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, అదేంటన్నయ్య నువ్వు ఈ మధ్య సరిగా భోజనం కూడా చేయట్లేదు, కనీసం సరిగా ఉండట్లేదు, ఎందుకన్నయ్య అలా ఉంటున్నావు, నువ్వు చాలా డల్గా బాధగా కనిపిస్తున్నావన్నయ్య, నువ్వు ఇలా ఉండటం నాకు ఏమాత్రం నచ్చుతలేదన్నయ్య, బాధపడకన్నయ్య, నువ్వు గౌరీ గారి కోసమే బాధపడుతున్నావని మాకు అనిపిస్తుంది అని అంటూ, అయినా తన జీవితం తన ఇష్టం కదన్నయ్య, నువ్వు వద్దనుకున్నావు వదిలేసే, తను ఏమైపోతే నీకేంటి, ఎందుకు ఆలోచిస్తున్నావు తన గురించి అంటే, నేను గౌరీ గారి గురించి కాదా, అసలు గౌరీ గారు ఆ పెళ్లి చేసుకొని ఎక్కడ ఇబ్బందుల్లో పడిపోతారో అని భయంగా ఉంది, మీరే కదరా అన్నారు, మీ వల్ల ఆ అమ్మాయికి జీవితం నీ వల్ల పాడైపోతుందేమో అని అన్నారు కదా, అందుకే ఆ విషయం గురించి ఆలోచిస్తే భయంగా ఉంది అంటే, ఎందుకు పాడవుతుందన్నయ్య, తను సుఖంగా ఉండేలాగా ఉంది కదా, ఫారెన్ నుంచి సంబంధం కదా అని అంటూ ఆర్య తమ్ముడు చెప్తాడు. చెప్పేసరికి ఆర్య ఇలా అంటాడు, అవునరా, కానీ వాణ్ణి చూస్తే అమెరికా నుంచి వచ్చినట్టుగా ఉన్నాడా వాడు? ఏ ఖైదీ ఉండి ఏ జైల్లో నుంచి తప్పించుకొని పారిపోయి వచ్చిన వాళ్ళలాగా ఉన్నాడు అని అంటే, అంత మాట అనేసావేంటన్నయ్య అని అంటూ వాళ్ళ తమ్ముడు అంటే, అవునరా, ఒకసారి చూడండి, ఒక దేశం నుంచి వేరే దేశం నుంచి వచ్చిన వాడు ఎలా ఉంటాడు, వాడి మాట, వాడి బిహేవియర్ అన్నీ చేంజెస్ ఉన్నాయి. వాడు జైలు నుంచి తప్పించుకొచ్చినట్టుగా లేడు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, వాడు ఎలా మాట్లాడుతున్నాడో, ఎంత అసహ్యంగా బిహేవ్ చేస్తున్నాడో, వాడి మాట, వాడి చూపు అన్నీ ఫేక్గా అనిపిస్తున్నాయి నాకు అని ఆర్య అనేసరికి అప్పుడు పెద్దోడు ఇలా అంటాడు, అవునన్నయ్య, ఇప్పుడు నువ్వు చెప్తుంటే నేను ఆలోచిస్తున్నాను, నిజంగానే అలాగే జరిగిందన్నయ్య అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే చిన్నోడు ఇలా అంటూ ఉంటాడు, అవునన్నయ్య, మరి గౌరీ గారి పరిస్థితి ఏంటి, ఇప్పుడు గౌరీ గారిని ఎలా కాపాడాలి అని అంటే, నేను అదే ఆలోచిస్తున్నాను రా, ఒకవేళ వాడు నిజంగా ఫేక్ గాడే అయ్యి ఆడు నిజంగానే ఫేక్ గాడరా అని చూస్తుంటేనే తెలుస్తుంది అని అంటే, మరి ఇప్పుడు వారి గురించి మనం చెప్పిన గౌరీ గారు నమ్మరు కదన్నయ్య అని అంటూ చిన్నోడు అంటాడు. అవును, నమ్మరు కాదు కదా, కావాలనే కుళ్ళు కుతంత్రాలతో ఇలా చేశారు అని అంటాడు అని పెద్దోడు అంటాడు. అవునరా, గౌరీ గారు ఏం చెప్పినా నమ్మదు, అందుకే మనం ఏదో ఒకటి చేసి వాడి గురించి నిజం బయట పెట్టేలా చేయాలి. అలా చేశాము అంటే ఇంకా ప్రూఫ్ చేస్తే మాత్రం గౌరీ గారు ఏం చేయలేరు కదా అని అంటూ ఆర్య అంటాడు. అవును అన్నయ్య, మనం బయట పెట్టాలి వాడి గురించి అని అంటే, మనం ఆపరేషన్ ప్లాన్ స్టార్ట్ చేద్దాం అని అంటూ ఇంకా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇక ఆ తర్వాత జెండే అక్కి, రవి అలాగే యాదగిరి బయట రోడ్లో చీకట్లో నిలబడి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక జోగమ్మ చెప్పిన మాటలు అక్కి ఇక్కడ జెండే వాళ్ళతో చెప్తుంది. చెప్తే ఇక అప్పుడు అక్కి చాలా బాధపడుతూ, అమ్మ నాన్న మళ్ళీ విడిపోతారు, వాళ్ళు అలా ఉంటే నేను చూసి తట్టుకోలేను అని అంటూ అక్కి బాధపడుతూ ఆలోచిస్తూ వాళ్ళతో బాధగా చెప్తూ ఉంటే ఇక అప్పుడు యాదగిరి తిట్టేస్తూ ఉంటాడు. అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది, ఏమవుతుందో తెలియట్లేదు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు రవి అంటాడు, ఇంత కంగారు పడి ఇంత బాధపడటం కంటే అత్తయ్య మావయ్య వాళ్ళ గతం గురించి చెప్పి వాళ్ళని ఒకటి అవ్వమని చెప్తే సరిపోతుంది కదా అని అంటూ రవి అంటాడు. ఆ మాట వినేసరికి యాదగిరి రవి మీద అరుస్తూ ఉంటాడు. నీకు అసలు బుద్ధుందా, నీకు అసలు తెలివుందా, ఎందుకు అలా చెప్తారు? ఎవరైనా డైరెక్ట్గా చెప్తారా? చెప్పాలి అని ఉంటే మేమే చెప్పేవాళ్ళం కదా, చెప్పకుండా ఎందుకున్నాం? అసలు నీకు ఏం తెలుసు ఆర్య సార్ గురించి, మేడం గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు అని అంటూ అరిచేస్తూ ఉంటాడు రవి మీద యాదగిరి. ఇక అప్పుడే అక్కి అంటుంది, అంకుల్ ఎందుకు మావయ్య మీరు ఇలా గొడవ చేసి మరీ చెప్తారు? నిదానంగా చెప్తే తనకి అర్థమవుతుంది కదా, ఒకవేళ తను చెప్పేది వినండి, అతను చెప్పింది రైటో రాంగా తెలుసుకున్నాక కూల్గా మాట్లాడొచ్చు కదా అని అక్కి అంటే, అసలు అతనికి అర్థం చేసుకునే మనసు ఉంటే కదా అని అంటూ రవి అంటాడు. అలా అనేసరికి యాదగిరి సీరియస్గా నీకేం తెలుసురా వాళ్ళ గురించి అలా మాట్లాడే రైట్ నీకెక్కడిది, అసలు నీకేం తెలుసని అని అంటూ జెండే ఇలా అరుస్తూ ఉంటాడు యాదగిరి. అప్పుడే జెండే చూసి యాదగిరి కొంచెం కూల్గా ఉండు అని అనేసరికి ఆయనకి కూల్గా ఉండటం రాదు, అసలు ఆయన అరవటానికే పుట్టినట్టు అరుస్తూ ఉంటాడు నా మీద అని రవి అంటాడు. ఇంకా వాళ్ళ గొడవ చూసి ఇంకా జెండే బాధగా సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడే నన్ను క్షమించండి సార్ అంటే నేను అసలు నువ్వు చెప్పిన దానికి ఆలోచించవచ్చు, కానీ ఆలోచించే పరిస్థితులు లేము. ఆర్య సార్ అంటే మాకు దేవుడు, అలాగే నా బెస్ట్ ఫ్రెండ్, ఆడి గురించి నాకు మొత్తం అంతా తెలుసు, అందుకే వాడేంటో నాకు తెలుసు కాబట్టి వాడి గురించి ఇంత చీప్గా ఇంతగా నేను ఆలోచించలేను. జోగమ్మ మనకి ఒక మాట చెప్పింది అంటే మన కుటుంబం క్షేమం కోసమే చెప్తుంది, ఏం జరగాల ఏం జరిగిందా అదే తెలుసుకొని చెప్తుంది, అంతే తప్ప ఇదంతా కరెక్ట్ కాదు అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా వెంటనే రవి సైలెంట్ అయిపోతాడు. ఇంకా ఎలా చేయాలి ఏం చేయాలి అని వీళ్ళు ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటారు ఈ పెళ్లి గురించి. ఇక ఆ తర్వాత అను వంట చేస్తూ ఉంటుంది. శ్రావణి సంధ్య మాట్లాడుకుంటూ ఇంకా ఆలోచించుకుంటూ ఉంటారు. పెళ్ళవకుండానే వాడు మన ఇంట్లోకి రావటం ఏంటి అని సంధ్య అంటుంది. అవును, ఈ విషయం గురించి అక్కతో మాట్లాడతాం పద, అతను ఇక్కడికి రావటం కరెక్ట్ కాదు అని అనుకుని ఇద్దరు కూడా అను దగ్గరికి వస్తారు. ఇక అప్పుడే అను అలా వంట చేస్తూ ఉంటుంది. సడన్గా వాళ్ళ చెల్లెలు వచ్చి అక్క అని అంటే, చెప్పండి అని అంటే, అక్క అతను మన ఇంట్లో ఇప్పుడు పెళ్ళవ్వకుండా ఉండటం కరెక్ట్ కాదక్క, చుట్టుపక్కల వాళ్ళు ఇంట్లో వాళ్ళు అక్కడ తెలిసిన వాళ్ళంతా ఏమనుకుంటారక్క, మన గురించి తప్పుగా అనుకుంటారు కదా, ఇప్పుడే వద్దక్క, అయినా అతని బిహేవియర్ చూస్తుంటే కూడా ఎలాగో అనిపిస్తుంది, పెళ్ళవకముందే మన ఇంట్లో ఎందుకని అని అంటూ ఉంటే, నాకు కూడా అతను ఇప్పుడే ఇక్కడ ఉండటం నాకు కూడా ఇష్టం లేదే అని అంటూ ఇంకా ఆను వాళ్ళ చెల్లెళ్ళతో చెప్తూ ఉంటుంది. మరి ఇంకెందుకక్క ఆలస్యం, వెంటనే అతనికి చెప్పేసే అక్క ఇక్కడికి రావద్దు అని అని అంటూ శ్రావణి చెప్తుంది. అప్పుడే అను సరే అలాగే చెప్తాను అని అంటూ ఉండగానే కారు వచ్చి ఆగుతుంది. ఇంకా పైనుంచి ఆర్య అలాగే వాళ్ళ తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. ఇంటి ఓనర్ ఆ పెళ్లి కొడుకు వాడిని తీసుకొని వచ్చేస్తాడు. ఇంకా బ్యాగ్ తీసుకొని రా రా అని అంటూ పిలుచుకొని వస్తూ ఉంటాడు. రేయ్ వాడు వచ్చాడ్రా, వాని నిజస్వరూపం బయట పెట్టాలి పదండి అనేసి ఆర్య వాళ్ళు లోపలికి వచ్చేసరికి అక్కడ ఎదురొచ్చేస్తారు. వాళ్ళు వస్తూ ఉండగానే ఇంకా పిల్లి ఎదురొచ్చినట్టుగా అపశకునంలాగా ఏందయ్యా శంకర్ నువ్వు ఎదురొస్తావేంటి నువ్వు అని అంటూ ఉంటే ఇంకా వాళ్ళ సౌండ్ విని ఇంకా శ్రావణి వాళ్ళు అయ్యో అక్క అతను వచ్చినట్టున్నాడు, ఇప్పుడు ఎలాగా అతను వెళ్ళిపోతాడు అసలు అని అంటే చూద్దాం రండి అనేసి ఇంకా అను వాళ్ళని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్క నువ్వు జాగ్రత్త అక్క, నువ్వు శంకర్ గారి మీద కోపంతో చెప్పావు కానీ ఇప్పుడు చూడు వచ్చి తల మీద కూర్చున్నట్టుగా ఉంది అని అంటే మీరు నోరు మూసుకొని రండి అని అంటూ అను వాళ్ళని తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య ఇలా ఆర్యని పెళ్లి శకనంలాగా అడ్డొచ్చినట్టుగా అంటాడు కదా ఇంటి ఓనర్. ఇంటి ఓనర్ని చూసి రే ఎక్కువగా మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలియదు అని అంటూ ఉంటే ఎవరిని మాట్లాడుతున్నావు శంకర్ అంటే తప్పుగా మాట్లాడే వాళ్ళతో నేను ఇలాగే మాట్లాడతానంటే ఇప్పుడు ఎవరిక్కడ తక్కువ మాట్లాడారని చూడండి, ఇదిగో ఫారెన్ అబ్బాయి వచ్చాడు, పెళ్లి కొడుకు అలా వచ్చాడు, ఎందుకంటే ఇక్కడే ఉండబోతున్నాడు, చూడు ఇది నా ఇల్లే, నువ్వు నీ ఇల్లు అనుకుని ఉండిపో అని అంటే ఎవరి పడితే వాడిని తీసుకొచ్చి నా ఇల్లు నీ ఇల్లు అని చెప్తే ఊరుకోరు ఇక్కడ. ఈ మధ్య ఏం జరిగిందిరా కాలనీలో, ఇలాగే ఇంటి ఓనర్ వచ్చి ఎక్కువ చేస్తే వాడిని చెప్పుతో కొట్టారంట కదా అని ఆర్య అంటే శంకర్ నువ్వు అది ఇది చెప్పి నన్ను భయపెట్టియొద్దు అని అలా అనేసరికి ఏంటి భయపెట్టించేది ఏంటి భయపెట్టించేది అని అంటూ ఇంకా ఆర్య పై పైకి వెళ్తూ ఉంటే అప్పుడే అను వస్తుంది. రండి రండి మీరు వచ్చారా అని అంటూ ఉంటే చూసావా పెళ్లి కూతురు నీకోసం ఎంత ఆతృతగా వచ్చిందో, నిన్ను చూడాలని నవ్వుతూ పరిగెత్తుకుని వచ్చింది అంటే అప్పుడే ఆర్య బైక్ మీద కూర్చుని ఫోన్ మాట్లాడినట్టుగా తిడుతూ ఉంటాడు. రేయ్ ఎక్కువగా ఊహించుకోకు, చంపాలు పగిలిపోతాయి అని అంటూ తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అది చూసి అను అంటుంది, శంకర్ గారు మీరు మాట్లాడాలి అనుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, ఇక్కడ గొడవ చేయకండి అని అంటే నేనేం చేశాను గౌరీ గారు, నేనేమన్నా చేశానా, ఇక్కడ నేను ఫోన్ మాట్లాడుకున్నాను అంటే ఇక అప్పుడే మాట్లాడుకోబోతూ ఉంటారు.
వాళ్ళు అలా సీరియస్గా చూస్తూ
ఇక ఆర్య మధ్య మధ్యలో కౌంటర్లు ఇస్తూ ఇంకా వాళ్ళని ఇంటి ఓనర్ని అలాగే పెళ్లి కొడుకుని తిడుతూ ఉంటాడు. అప్పుడు పెళ్లి కొడుకు ముందుకు వచ్చి చూడండి ఎక్స్క్యూజ్ మీ, మీరు మా పెళ్ళయ్యేదాకా ఇక్కడ డిస్టర్బెన్స్ చేయొద్దు అని అంటూ ఆర్య దగ్గరికి వెళ్ళి చెప్పబోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక్కడ అక్కి ఏమో యాదగిరి జ్యోతి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. కాఫీ అడిగాను ఎంతసేపు తెచ్చిస్తావే అని యాదగిరి అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి వస్తుంది. అక్కి రాగానే మావయ్య అని అంటే అమ్మ అక్కి పాప వచ్చావా రామ్మా అని అంటూ పిలుస్తాడు. పిలిస్తే అక్కి వస్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని అంటూ ఏ కాఫీ తీసుకురావే అక్కి పాపకి అని అంటూ ఉంటే రవి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అందుకనే ఇంటికే వచ్చేసాను అని అంటే వాడు ఎప్పుడు ఇలాగే ఉంటాడమ్మా, వాడు ఏ పని సరిగ్గా చేయడు, చూసావే నీ కొడుకు మొదటి రోజే ఎలా చేశాడో, ఇంకొక రోజు పనికి వెళ్ళకూడదు అనుకున్నాడేమో అని అనేసరికి ఇంకా అదేం కాదు, అక్కడ మీరు అవమానపరిచారంట కదా అందరి ముందు, అందుకే బాధగా ఉన్నాడు వాడు అని జ్యోతి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఇక అప్పుడే యాదగిరి సరే నేను వెళ్ళి వాడిని పిలుచుకొస్తాను ఉండమ్మా అని యాదగిరి ఇంకా రవి దగ్గరికి వస్తే రవి ఏమో బాధపడుతూ అందరి ముందు తిట్టిన మాటలు గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి వచ్చి రే నీకోసం అక్కి పాప వచ్చింది అని అంటే అప్పుడు రవి ఆలోచిస్తూ ఎందుకు వచ్చింది అని అంటే నువ్వు ఫోను ఎత్తట్లేదంట అందుకనే అంటే ఇంకా బాధగా ఉండి ఫోన్ చూసుకోలేదు అని అంటే, అందరి ముందు నేను అలా తిట్టినందుకు నన్ను క్షమించరా, ఏదో బాధలో అక్కడ జరిగింది గురించి నీకు తెలియక నువ్వు మాట్లాడుతున్నావని ఆవేశంతో అలా తిట్టాను, నేను తిట్టిన మాటలు నువ్వేమీ పట్టించుకోకురా అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడు రవి సరే అని అంటాడు. ఇక అప్పుడు యాదగిరి క్షమాపణ చెప్పి తొందరగా రా, అక్కి నీకోసం ఎదురు చూస్తుంది, లేదంటే నువ్వు వెళ్ళను అంటే నీకు బాగాలేదని చెప్తాను అంటే, వద్దు నా కోసం ఇంటి దాకా వచ్చింది కదా, నేను అలా వెళ్ళను అని చెప్పటం కరెక్ట్ కాదు అని అంటూ ఇంకా అలా మాట్లాడతాడు. ఇక అప్పుడే సరే నువ్వు వస్తున్నావని చెప్తాను, తొందరగా రెడీ అయ్యిరా అని యాదగిరి బయటికి వెళ్తాడు. ఆను ఏమో బయట ఇంకా అలా కాఫీ తాగటానికి ఇంకా జ్యోతి కాఫీ తీసుకొస్తుంది. అప్పుడే యాదగిరి వచ్చి అమ్మ 10 నిమిషాలు రెడీ అయ్యి వస్తున్నాడు అని అంటూ చెప్తే సరే మావయ్య అని అంటూ ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.